ఎమ్మెల్యే పుచ్చపట్ల నమస్తే. కూర్చో.
తమ్ముడు మల్లేశ, ఈ మూర్తి గారిని చంపావు సరే, ఆ శాస్త్రి గారు ఎక్కడున్నాడో తెలిసిందా?
తెలీదు.
రామా, మళ్ళీ మొదటికి వచ్చిందిరా డ్రామా. నాకు టెన్షన్ పెరిగిపోతుంది స్వామి. శాస్త్రి గారు గాని ఆ వీడియో గాని బయటకు వచ్చిందనుకో, ఎలక్షన్స్ లో నేను ఎమ్మెల్యేగా హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతాను నేను. నువ్వు మేయర్ గా టూ హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతావు.
నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అన్నా? మన వాళ్ళు రోజు ఆ శాస్త్రి కూతుర్ని భయపెడుతున్నారు.
రోజు భయపెడుతున్నారా బతిలాడుతున్నారని కాదు, కొంచెం డోసు పెంచండి రా.
అలాగే అన్నా,
ఏదో ఒక రూట్లో టార్చర్ పెట్టండి, మన పేర్లు బయటికి రానివ్వకండి, అర్థమైందా?
చేస్తున్నావన్నా. సరే అన్నా.
బంగారం అన్నా, నా బంగారం వచ్చింది, బయటికి వెళ్తున్నావు, మళ్ళీ మాట్లాడతా. దా బంగారం, దా, జాగ్రత్త.
మర్డర్ చేసేవాళ్ళు పెళ్ళాన్ని ప్రేమిస్తారా ఇంతగా?
నానమ్మా తిను.
ఏం తినమంటావే, నా కొడుకుతో కలిసి రోజు మనందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోంచేసేవాళ్ళం. నాకు అన్నం సహించడం లేదే.
నానమ్మ, నేను కూడా ఏడవటం మొదలు పెడితే చిన్నపిల్లలు ఏమైపోతారో చెప్పు. ప్లీజ్ నానమ్మ, నా కోసం.
అక్క,
హలో,
నేను జర్నలిస్ట్ మూర్తి గారి భార్యనండి. మీ నాన్నగారి విషయం ఒకటి అర్జెంటుగా మీతో మాట్లాడాలి.
ఆ, ఎక్కడికి రావాలి?
ఏంటి అన్ఎక్స్పెక్టెడ్ ఎంట్రీ అని షాక్ అయ్యావా? ఏం చేయమంటావు, మన ఇద్దరికి ప్యాచప్ అయిపోయింది. నీతో ప్రైవసీగా మాట్లాడాలంటే నువ్వు అసలు సింగిల్ గానే దొరకటం లేదు. అందుకే దొంగ మొగుళ్ళో చిరంజీవి గారి దారి కట్టడం కాచేశా.
బాబా తప్పుకో, చాలా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నా.
వెళ్ళిపో, ఎవరొద్దన్నారు? కానీ మన పెళ్ళెప్పుడో చెప్పు.
హేయ్, నీకేమన్నా మెంట్లా? నేను ఏ సిచ్యువేషన్ లో ఉన్నా నువ్వేం మాట్లాడుతున్నావు?
మీ ఫాదర్ గురించేగా నిన్నే ఓ పంతులు గారిని కలిసా. ఆయన ఏమన్నాడు తెలుసా? మనకి పెళ్ళయ్యి ఇదిగో బుల్లి బత్తాయిలంటే వారసులు పుడితే కేసులు మొత్తం మాఫీ అంట. నా మాట విను, ఇంకా ఎన్నో వసంతరాత్రులు వృధా చేయకు. చెట్టుకు కాసిన బత్తాయి కోసుకు తింటేనే దానికి అర్థం పరమార్థం. నువ్వు అను, ఒక వారంలో ముహూర్తం పెట్టిచ్చేస్తా.
చే నోర్మై, మా నాన్నకి ఇలా జరిగిందని మేమంతా ఏడుస్తుంటే నువ్వు ఇలా రోడ్డు మీద ఆపి అసహ్యంగా మాట్లాడతావా? ఇంకోసారి నా దగ్గర పెళ్లి టాపిక్ ఎత్తావో చచ్చవే. హలో, వస్తున్నానండి.
హలో, నేను వెళ్ళిపోతున్నానండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నేను మీకు మళ్ళీ ఫోన్ చేసినప్పుడు మీరు వద్దురు గాని. బాయ్.
ఛీ, నీ వల్లే వెళ్లే పని కూడా నాశనమైంది. మళ్ళీ పెళ్లి ఊసెత్తావంటే.
కొంచెం గ్యాప్ ఇస్తే మనం మాట్లాడుకోవచ్చు.
ఏం మాట్లాడమంటావు బ్రదర్, నా బతుకే మిక్సీలు వేసిన బత్తాయి పండ్లా తయారైంది. చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే లైఫ్ ని బత్తాయి తోట చేసేవాడిని. నన్ను ఎదవని చేసింది నా మరదలు. పెళ్లి ఊసెత్తదని వార్నింగ్ ఇచ్చింది బ్రదర్. మీరందరూ ఫ్రెండ్స్ కాబట్టి మీకు విషయం చెప్పాలి. నిన్న రాత్రి పన్నెండు గంటలకి జస్ట్ ఫార్టీ క్రాస్ అయ్యాను. ఊరుకోబోయా, అదేదో పెద్ద ఘనకార్యం లాగా కూర్చో. పెళ్లి చేసుకుని కనీసం పదేళ్ళైనా జీవితాన్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నా బ్రదర్, అస్సలు ఎంకరేజ్ చేయటం లేదు. నా బ్రతుకు చూసుకు పనికిరాని బత్తాయిలాగా షోకేస్ లోనే ఉండిపోతారని బైకి అవుద్ది బ్రదర్, బైకి అవుద్ది.
మ్మ్. మ్మ్. నీ పెయిన్ నాకు అర్థమైంది.
సొల్యూషన్ చెప్పు బ్రదర్.
ఏ అమ్మాయినా హీరోలా ఉండేవాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఫస్ట్ నువ్వు శైలుకి హీరోలా కనిపించాలి. నువ్వు హీరోలా కనిపించాలంటే రేపటి నుంచి శైలు చూస్తుండగా ప్రతి సీన్ లో నీ హీరోయిజాన్ని ఆకాశానికి ఎత్తేస్తాను. నీ పక్కనే ఉండి నిన్ను లేపుతా.
అర్థం కాలే.
మాకు అర్థమైంది, కంటిన్యూ.
రేపు శైలు మార్కెట్ కి కూరగాయల కోసం వస్తుంది. నువ్వు మంచి డ్రెస్ లో రా, నీ హీరోయిజాన్ని బ్లాస్ట్ చేద్దాం.
నీ మాటలు వింటుంటే బోల్డ్ ఎనర్జీ వచ్చేస్తుంది బ్రదర్. రేపు మార్నింగ్ ఫ్రెష్ డ్రెస్ తో, ఫ్రెష్ లుక్ తో, ఫ్రెష్ బత్తాయితో వచ్చేస్తా. Thank you brother.
Bro బత్తాయి బ్రో.
ఏంటి బ్రదర్? నా బత్తాయి అంటే నీకు ఎంత లవ్వు? ఇచ్చే, I love you.
Happy birthday. అలాగే సార్.
బండి పార్క్ చేయి. బ్రో, ఎలా ఉంది నా టీ షర్ట్?
కొంచెం టైట్ గా ఉన్నట్లేదు.
టైటా లూజ్ అని కదా నేను అడిగేది. హీరోలా ఉన్నానా?
అచ్చం హీరోలానే ఉన్నావు ఇందులో.
Thank you bro. రాత్రి మీరు చెప్పినట్లుగానే పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, బాలయ్య, ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ, చెర్రీ అందరినీ ఒక సింగిలేసా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదేనయ్యా, అందరు యాక్షన్ ఎపిసోడ్స్ ఒకసారి చూసేసా.
అరే అటు చూడరా, మలేషియా చెప్పిన పోరి.
రేయ్ అన్నా, వెళ్ళి దాని చెల్లిని తీసుకురా.
బ్రో అదిగో నా మరదలు వచ్చేస్తుంది. కాన్సెప్ట్ చెప్పండి బ్రో, హీరోయిజం చూపించాలి బ్రో, వెంటనే చెప్పండి.
అంటే ఈ డ్రెస్ లో ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు బాబు.
ఏంటే రోజు చూస్తున్నా అలా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు ఏంటి?
ఆ పోరి పట్టించుకోవచ్చుగా, ఓ ముద్ద నువ్వు కుదర కుదర.
కాన్సెప్ట్ వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరకు వచ్చింది బ్రో. చిన్న మరదల్ని కామెంట్ చేసినాడు మక్కలేరంటే పెద్ద మరదల దృష్టిలో అది
హీరో. హీరో
సూపర్. ఓ మాల్.
బావా, దాన్ని ఎక్కడ తీసుకెళ్తున్నా?
ఆహా,
రేయ్, ఎప్పుడైనా ఎక్కడైనా నా మరదలు కనబడితే కోర్కెలు కంట్రోల్ చేసుకుని మీరు బతికితే పది మందిలో పరువు ఉంటుంది, పదేళ్ల లైఫ్ ఉంటుంది. కాదు కూడదని కామెంట్ చేస్తా, మరదల్ని ఏడిపిస్తానని కొవ్వు బలిసి ఎవడైనా నోరు జారితే కాయ కుక్కేస్తా.
అర్థం కాల, తెలుగేనా?
శ్రీలంక. రే మలింగ, నేను డైలాగ్ చెప్తున్నప్పుడు ఎవడైనా సైలెంట్ అవ్వాల్సిందే, లేకపోతే వైలెంటే.
నాకు వైలంటే కావాలి.
ఏంటమ్మా వైలెంట్ కావాలా? చూస్తావా వైలెన్స్? పచ్చి బత్తాయి దెబ్బ రుచి ఎప్పుడు చూసుండవు. టచ్ చేసి చూడు ఈ హీరోని, పచ్చడైపోతావు. టచ్ చేయి, టచ్ చేయి, టచ్ చేయి. బ్రో, ఈ మేజ్ డ్యామేజ్ అయిపోయింది.
చూసే
నా మరదలు చూస్తుంది బ్రో. ఈ సీన్ మొత్తం నీ చేతిలో పెడుతున్నాను. నువ్వు హీరో కాకుండా ఎలాగైనా మేనేజ్ చేసి నన్ను కాపాడు బ్రో.
ఏ పిల్ల ఆగో, టైం వేస్ట్ చెయ్యకు.
అమ్మ బతుకు.
Sorry boy, I'm sorry.
చెప్ప అది షార్ట్.
అయ్యో అయ్యో అయ్యయ్యో, సారీ. ఎక్కడికి ఎక్కడికి వస్తున్నారు? Sorry sorry. అయ్యో అయ్యో అయ్యయ్యో, అబ్బా ఎందుకురా నాతో దెబ్బలు తింటారు? ఏ ఏంటి టార్చర్?
రే అప్పుడైపోయిందా?
పోనీలే అని పై పైన కొడితే మళ్ళీ మొదటికొచ్చారా? ఇక బ్లడ్ పడాల్సిందే. రే గిరే
సార్, వేగం పుంజండి సార్.
ఈ ఓడి మీద వాడు పూలు వేసుకుంటే హీరో కాదు, ఆటోమేటిక్ గా పూలు పడాలి. అది హీరోయిజం అంటే.
వినేవాడు ఉంటే భలే చెప్తావులే, వెన్నెల కిషోర్ లాగా పెద్ద కమెడియన్లే. బ్రదరు, ఈ బ్లడ్ ఏంటి, నీ కొట్టుడేంటి? నీ క్యారెక్టర్ కి రివర్స్ లో ఫైటా? సడన్ గా క్యారెక్టరైజేషన్ లో ఇంత జంపా? Oh my god, that is దానిమ్మ. కాన్సెప్ట్ కొత్తగా ఉంది బ్రో.
అమ్మా బ్లడ్, ఇంత బ్లడ్ వచ్చేసిందా నాకు?
ఒరే పిచ్చిన బ్రెడ్, అది బ్లడ్ కాదురా, దానిమ్మ జ్యూసు, పోమోగ్రనేట్.
అవునా, నిజమా? చాలా టేస్టీగా ఉంది. హైబ్రిడ్ కాయ అనుకుంటా కదా.
ఆ ఏదో కాయల ఎల్లు.
చిచ్చి, తట్టుకోలేను బ్రో, ఈ అవమానాన్ని తట్టుకోలేను.
బాబ్జీ, బాబ్జీ, అరే చేతికి బ్లడ్, రేయ్ అంబులెన్స్ ఫోన్ చేయి.
వద్దు బ్రో, వద్దు, కూర్చోండి బ్రో. तू वहां हीरो बन गया, यहाँ हीरो बन गया, धोबी का कुत्ता ना घर का ना घाट का, ये क्या है बीच में?
వీడి బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే బ్రెయిన్ డెడ్ ఎలా ఉంది సార్. మీ జాలి గుండెతో శైలు గుండె కరిగేలా ఒక సీన్ చెప్పండి సార్, పడుంటాడు.
అయితే ఆపరేషన్ నాన్నకు ప్రేమతో.
నాన్నగా ఆపరేషన్ అంటే బ్రో, అదే ప్రేమతో మళ్ళీ.
నాన్నకు ప్రేమతో సినిమాలో హీరోకు వాళ్ళ నాన్నంటే ప్రాణం, అవునా?
ఇక్కడ శైలుకు వాళ్ళ నానంటే ప్రాణం, అవునా?
అవును.
రేపు వాళ్ళ నాన్న బర్త్డేని ఈ నైట్ పన్నెండుకి నువ్వు సెలబ్రేట్ చేస్తే
అప్పుడు బర్త్డే రోజునే బర్త్గా ఫిక్స్ అయిపోద్ది. Am I right?
Right, గుర్తుకో.
ఒరే ఏమిట్రా గుద్దుడు, గబుక్కుని గుండెకి చస్తావా? పో.
ఎమోషన్ బామా, ఎమోషనే.
ఏం మోషను?
ఈ ముసలిది క్యారెక్టర్ రోడ్డు మీద గిట్ చేస్తుంది.
ఒరే బాబ్జీ, ఆ సూట్ ఏంటి, ఆ కళ్ళజోడేంటి, అర్ధరాత్రి పూట ఈ గుద్దుకోవడం ఏంటి?
బాయ్స్ రండి, క్లారిటీ ఇద్దాం. ఈ రెండు కాయల్లో ఏది మంచిది, ఏది పుచ్చుది?
ఒరే తిన్నగా చెప్పి చావరా.
అలా చెప్తే నీకు అర్థమైపోద్ది బామా. ఈ కాయ సిద్ధాంతం ప్రకారం ఆకలి, నిద్ర, సెక్స్ పశువుకి మనిషికి కామన్ ఎమోషన్. Am I right?
ఆడపిల్లలున్న ఇంట్లో ఏం మాట్లాడుతున్నావురా బండ వెధవా?
ఓకే ఓకే బామ్మ, ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినా నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు, ఎందుకంటే నాది జీరో డిగ్రీ జీరో ఎమోషన్.